ఫ్రెండ్స్, మన షారుఖ్ ఖాన్ గారు ప్రపంచంలోనే అత్యంత బిలియనీర్గా మారిపోయింది అనమాట. ఆయన హాలీవుడ్ హీరోస్ కన్నా, హాలీవుడ్ డైరెక్టర్ల కన్నా బాగా ధనవంతుడు. వన్ పాయింట్ ఫోర్ బిలియన్ దాని దగ్గర డబ్బులు అయితే ఉన్నాయి. వాటి మన రూపీస్లో చూసుకుంటే ఆల్మోస్ట్ పన్నెండు వేల కోట్లు. వాటన్నిటిని బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే సంవత్సరానికి ఎనిమిది వందల కోట్ల దాకా ఆయనకి ఇంట్రెస్టే వస్తుంది. దాంట్లో మూడు వందల కోట్లు ట్యాక్స్ తీసేసిన ఐదు వందల కోట్లు. ఈ ఐదు వందల కోట్లు సంవత్సరానికి ఎంత ఖర్చు పెట్టినా, ఆయన పర్సనల్గా ప్రైవేట్ జెట్ కొనుక్కొని లగ్జరీ హోటల్స్లో లగ్జరీ తిండి తిన్నా కానీ ఆ డబ్బులు అయిపోనే అయిపో, అన్ని డబ్బులు అయితే ఆయన దగ్గర ఉన్నాయి. సో నా క్వశ్చన్ ఏంటంటే, మీరు ఇన్ని వేల కోట్లు సంపాదించారు, ఐపీఎల్ అని చెప్పి, కేకేఆర్ అని చెప్పి, ఫ్రాంచైజ్ అని చెప్పి మీకు భయంకరమైనటువంటి డబ్బులు వస్తాయి. అయినా కానీ మీరు ఆ పాన్ పరాగ్ యాడ్లు ఎందుకు చేస్తున్నారు, ఆ విమల్ యాడ్లు ఎందుకు చేస్తున్నారు అనేటటువంటిది నాకైతే అర్థం కావట్లా. ఇస్లాం ప్రకారం ఇది పెద్ద దరిద్రం, ఇది హరామ్ అని చెప్పి కూడా ఆయనకు తెలుసు. అయినా కానీ ఆయన అభిమానులే చాలా మంది చిన్న చిన్న పిల్లగాళ్ళు విమల్ తింటున్నారు. మీరు విమల్ ఎందుకు తింటున్నారు అని చెప్పి వాళ్ళని అడిగితే షారుఖ్ ఖాన్ తినమని చెప్పిండు, ఇది తింటే షారుఖ్ ఖాన్ లాగా అయితే అని చెప్పి మేము కూడా తింటున్నాం అని చెప్పి వాళ్ళు చెప్పిన తర్వాత నా దిమ్మ అయితే తిరిగిపోయింది. సో మీరు చేయాలి అని అంటే